Hello friends, welcome to our channel Anusri SS village ముచ్చట్లు. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి తమ్నైల్లో చూసారు కదా, ఈ విషయం గురించి మా ఆయనకు నాకు ఇప్పుడు వారం రోజుల నుంచి కంటిన్యూస్గా లొల్లే అవుతుంది. ఈ విషయం ఏంటిదంటే, రీసెంట్గా ఇంతకుముందు చెప్పాను కదా మా ఆయనకు నాకు గొడవ అవుతుంది ఈ విషయంలో అని చెప్పేసి. ఏం లేదు, పిల్లలకి వర్షాకాలం కాబట్టి వాళ్ళు తడవకుండా ఉండడానికి అయితే జర్కిన్లు కొనుకొచ్చినాం కదా ఇద్దరికి. అదే మా ఆయననే డ్రాప్ చేస్తాను తీసుకొస్తాను అని చెప్పిన కదా, వాళ్ళకైతే వాన కవర్లు అయితే కొనుక్కొచ్చినాం జర్కిన్స్. కాకపోతే వాళ్ళ బ్యాగులకైతే ఏం తీసుకురాలేదు, అసలు ఐడియా కూడా రాలేదు. ఇప్పుడు వర్షాలు బాగా స్టార్ట్ అయినాయి. ఇప్పుడు 10 రోజుల నుంచి రోజు వర్షాలు పడుతున్నాయి ఫ్రెండ్స్. వాళ్ళ బ్యాగులు తడుస్తున్నాయి, వాళ్ళకు ఏం చేస్తలేవు ఏం కుడతలేవు అని చెప్పేసి రోజు ఒకటే తిట్టులు. మళ్ళీ ఇంకొకటి, నీకు మిషన్ ఉండి వేస్ట్, మిషన్ నేర్చుకొని వేస్ట్ అని చెప్పి తిడతాండు అన్నమాట. దీని గురించి ఊకలొల్లు అవుతుంది, తుప్పురు తుప్పురే పడుతుంది. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చే వరకు 5 మినిట్స్ పడుతుంది, అంతలోపే బ్యాగ్ తడిచిపోతుంది. ఒకవేళ బాగా వాన వస్తే తడుస్తుంది కదా ఫ్రెండ్స్ అని నేను తిట్టుడట. ఇట్లా తిట్టుడు తిట్టుడు ఎందుకని చెప్పి తిడతాండు. సో అందుకని చెప్పేసి ఇక నేను కూడా ఆలోచించి పిల్లలకు బ్యాగ్స్ తడవకుండా ఉండడానికి రైస్ బ్యాగ్ తోటి ఒక బ్యాగ్ అయితే ప్రిపేర్ చేస్తున్నా, ఓన్లీ బ్యాగుల కోసమే. సో ఈ ఐడియా ఎట్లుంది ఏంది అని చెప్పేసి వీడియో మొత్తం చూడండి, వీడియోలో షేర్ చేస్తా. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోయాం పదండి. అందుకని చెప్పేసి రైస్ బ్యాగులు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇవి 25 kg rice bag. ఇలా 25 కిలోల బియ్యం అయితే వస్తాయి. చూస్తారు కదా, ఈ రైస్ బ్యాగ్ తోటి ఇప్పుడు స్కూల్ బ్యాగ్ తడవకుండా ఏదన్నా ఒకటి చేయాలని చెప్పేసి ఒకటి ప్రిపేర్ చేస్తున్నా, అది మీతోటి షేర్ చేసుకుంటున్నా. ఈ కింద కుట్టున్నాయి కదా, దీన్ని ఇట్లనే ఉంచుదాం అనుకుంటున్నా, ఎందుకంటే డబల్ కుట్లు వచ్చినాయి. మన మిషన్ మీద వేస్తే కొంచెం కుట్లు ఆగుతాయి ఆగాయో అని చెప్పేసి ఇది ఇట్లనే ఉంచుతున్నా. ఒక ఈ పైన సెట్ చేద్దాం. ఇది ఇంటి దగ్గర ఉన్న ఎక్స్ట్రా బ్యాగ్ అన్నమాట. ఈ బ్యాగ్ సైజు తోటి కుట్టాలి అనుకుంటున్నా. చూసారు కదా, ఇది పాత బ్యాగ్ అన్నమాట. ఈ బ్యాగ్ సైజ్ అయితే కొలత తీసుకొని కుడదామని అనుకుంటున్నా. చూసారు కదా, కిందనైతే కట్ చేయలేదు, ఎందుకంటే ఇది ఒక వర్షాకాలమే యూజ్ అవుతుంది కాబట్టి. ఇది వర్షాకాలం అయిపోయినాక కూడా మళ్ళీ మనం యూజ్ చేసుకోవచ్చు రైస్ బ్యాగ్గా అని చెప్పేసి దీన్ని అయితే నార్మల్గానే కట్ చేయకుండా కుడుతున్నా అన్నమాట. చూసారు కదా, పైన అయితే ఇట్లా ఫోల్డింగ్ చేస్తున్నా అన్నమాట. బ్యాగ్ ఎంతవరకు ఉంటే అంతవరకు. అయితే మా పెద్ద పాప బ్యాగ్ కొంచెం పెద్దగా ఉంటుంది, చిన్న పాప బ్యాగ్ చిన్నగా ఉంటుంది అన్నమాట. అందుకని చెప్పేసి ఒకటి చిన్నగా ఒకటి పెద్దగానైతే ట్రై చేస్తున్నా. చూసారు కదా, ఇప్పుడు ఇది కూడా సేమ్ ఫోల్డింగ్ అయితే చేస్తున్నా. ఇది కొంచెం చిన్నగా చేస్తున్నా చిన్న పాప కోసం అని. ఏం లేదు, కట్టింగ్ అయితే ఏం లేదు. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ చేసినాం కదా, ఇవి పైన స్టిచ్చింగ్ చేసి ఇక్కడ నాడలు కూడా పెట్టాలన్నమాట. లోపల నుంచి నాడలు పెట్టాలి, అవి కూడా చూపిస్తా చూడండి స్టిచ్చింగ్ చేసేటప్పుడు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇవి స్టిచ్చింగ్ చేసుకుంటూ చూపిస్తాను మీకు, ఒక్కొక్కటి కుట్టుకుంటూ చూపిస్తా. దీనికి నాడలు కూడా కుట్టాలి. నాడలు కుట్టి మంచిగా ఒక్క నీళ్ళ డ్రాప్ కూడా లోపలికి పోకుండా ట్రై చేయాలి. ఇది ఫస్ట్ టైం చేస్తున్నా, మరి ఎట్లా వస్తుందో తెలియదు. వీడియో మొత్తం చూడండి. ఫస్ట్ అయితే దీనికి ఈ రెండింటికి నాడలు అయితే ప్రిపేర్ చేస్తున్నా. నాడల కోసం అయితే ఇది క్లాత్ యూజ్ చేస్తున్నా. ఫస్ట్ కొలుసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం ముడేయడానికి ఎక్స్ట్రా ఉండాలి కదా, ఇంత అయితే సరిపోతుంది. ఇప్పుడు రెండు నాడలు అయితే కట్ చేయాలి. చూసారు కదా, రెండు నాడలు అయితే కట్ చేసిన. ఇప్పుడు ఈ నాడలు కుట్టాలి ఫ్రెండ్స్. చూడండి, ఇవి తర్వాత యూజ్ అవుతాయి, మనం లంగాలకు పాయింట్లకు పెట్టుకోవచ్చు. ఒక ఈ వర్షాకాలం కదండి మనం యూజ్ చేసేది. చూడండి, కుడతా అంటే బాబిన్లో దారం ఎగింది ఫ్రెండ్స్, చూసుకోకుండా కుట్టిన. ఇప్పుడైతే బాబిన్లో దారం అయితే తీయాలి. చూసారు కదా ఫ్రెండ్స్, నాడలు అయితే రెండు కుట్టడం అయితే అయిపోయింది. ఇవి తర్వాత కూడా నాడలు యూజ్ అయ్యేటట్టే నేను కుడుతున్నాను అన్నమాట. రైస్ బ్యాగు ఖరాబ్ అయినా కూడా ఈ నాడలు యూజ్ అవుతాయి. చూసారు కదా, ఇప్పుడు నేను మలిచిన కాడికైతే చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. లోపలికి మలిచిన కదా, ఆ కొస్సకు కుట్టేసుకుంటూ పోవాలి, కొంచెం గ్యాప్ ఉంచాలన్నమాట. ఆ కొస్సకైతే కుట్టేయడం అయిపోయింది. చూడండి, కుట్టేసిన తర్వాత కొస్సలకు కొంచెం గ్యాప్ ఉంచాలి ఫ్రెండ్స్. చూస్తారు కదా, ఒక ఏలు బట్టేంత గ్యాప్ ఉంచి అందులోకి వెళ్ళి నాడ ఎక్కించుకోవాలన్నమాట. అందుకని చెప్పేసి ఒక పిని సహాయంతో ఆ నాడనైతే అందులోకి ఎక్కిస్తున్నా. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ ఫ్రెండ్స్. బ్యాగ్ తడవకుండా మెయిన్గా ఇదైతే ట్రై చేస్తున్నా. చూస్తారు కదా, నాడనైతే ఎక్కించుకొని రెండు సైడ్స్ వచ్చేటట్టు తీసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇట్లా ఈ నాడనైతే ఎక్కించుకోవడం అయిపోయింది. ఇప్పుడు ఇంకో బ్యాగ్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్ చేయాలన్నమాట ఇంకో పాపకి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ బ్యాగ్ కూడా కుడుతున్నా. ఇది కుట్టిన తర్వాత ఇప్పుడు కూడా నాడెక్కిస్తున్నా మళ్ళీ దీనికి కూడా.
చూసారు కదా, దీనికి కూడా నాడ పెట్టడం అయిపోయింది. చాలా అంటే చాలా టక్క టక్క చూపిస్తున్నా మీకు, మొత్తం ఒక సోది లెక్క కాకుండా మీకు అర్థమయ్యే విధంగానైతే చూపిస్తున్నా. ఫైనల్గా బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఇట్లా లోపలనైతే బ్యాగ్ పెట్టుకొని ఇప్పుడు నేను చూపిస్తాను మీకు. చూడండి, నేను ఐడియా ఏ థాట్ తోటి చేసిన అని చెప్పేసి. చూసారు కదా, లోపల ఇట్లా బ్యాగ్ పెట్టుకొని ఏ కట్టింగు అది లేకుండా సింపుల్గా కుట్టినా అన్నమాట. చూసారు కదా, ఇప్పుడు లోపల బ్యాగ్ పెట్టేసి నాడలు ఇట్లా ఇగ్గితే అది అనేది దగ్గరికి పోతుంది. అలా కూడా నీళ్ళ డ్రాప్ పడకుండా దానికి ముడేసుకొని మళ్ళీ బ్యాగ్ అట్లా తీసుకొచ్చుకొని, వీళ్ళు బైక్ మీదనే కదా వచ్చేది. ఒకవేళ బ్యాగ్కు నాడలు కావాలి అనుకుంటే ఈ కొసలకు నాడలు పెట్టుకోవాలి, రెండు చేతితోటి పట్టుకోవాలనిపిస్తే నాడలు పెట్టుకోవాలి అన్నమాట. అయితే వీళ్ళు బండి మీదనే కాబట్టి నేనైతే ఇట్లా అడ్జస్ట్ చేస్తున్నాను అన్నమాట. అట్లనే బైక్ మీద పెట్టుకొని వస్తారు కదా, అందుకని చెప్పేసి ఇట్లా కుట్టిన. ఈ ఐడియా ఎట్లుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే నచ్చింది, మీకు ఎట్లుందో కామెంట్ చేయండి. పిల్లల బ్యాగ్స్ వచ్చినాక కూడా మళ్ళీ ఇందులో పెట్టి లాస్ట్లో చూపిస్తా. వాళ్ళు వచ్చే వరకు ఈవినింగ్ అవుతుంది కదా, రోజు ఇదే గొడవ దీనికోసమే. ఫైనల్గా ఈరోజు అన్ని పనులు పక్కన పెట్టుకొని మరి ఇదైతే కంప్లీట్ చేసిన. ఇక ఎవరు తిట్టకుండా నన్ను. వారం రోజుల నుంచి మరి వర్షం కూడా పడుతుంది ఫ్రెండ్స్. కాకపోతే వీళ్ళ స్కూల్ టైం వరకు కొంచెం అవుతుంది, వీళ్ళు వచ్చినాక హెవీగా అవుతుంది అట్లా అన్నమాట. వీళ్ళకు కొన్న జర్కిన్స్ కూడా ఇంతవరకు యూజ్ చేయలేదు, మా భయానికే కొనుక్కున్నాం తప్ప వీళ్ళకైతే యూజ్ చేయలేదు. చిన్న చిన్న తుప్పురికి ఎందుకులే అని చెప్పేసి యూజ్ చేయలే అన్నమాట. ఈ కుట్లు ఇప్పుకొని కూడా వాడుకోవచ్చు నెక్స్ట్.
చూసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా బ్యాగ్స్కి అయితే కవర్స్ అయితే కుట్టిన రైస్ బ్యాగ్ తోటి. చూసారు కదా ఫ్రెండ్స్, రైస్ బ్యాగ్ తోటి అయితే కుట్టిన అన్నమాట ఇవి రెండు. ఇందులో బ్యాగ్స్ పడతాయని నేను, పడేయని మా ఆయన అంటాడు. వాళ్ళు వచ్చినాక బ్యాగ్స్ పెట్టి మరీ చూపిస్తా. చూసారు కదా వీడియో. ఈ రైస్ బ్యాగ్స్ తోటి ఈ ఐడియా ఎట్లుందో వీడియో కింద కామెంట్ చేయండి. అదే బ్యాగ్స్ తడవకుండా ఉండడానికి ఈ ప్రయత్నం అయితే చేసిన, ఇది ఫలిస్తుందో లేదో వాళ్ళు స్కూల్కి వచ్చినాక చూడాలి. హలో ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడే వచ్చింది అనమాట మా పిల్లలు వచ్చుడుతోటి. చూడండి బ్యాగ్స్ ఇలా పట్టాయని మా ఆయన అన్నారు కదా, పడతాయని నేనన్నా. చూడండి పట్టినాయి.
పట్టినా అందులో చినుకులు పోవా?
చినుకులు పోవు, ఎట్లా పోతాయా, ఎట్లకెళ్ళి పోతాయి? లంచ్ బాక్స్ కూడా ముట్ట తీసుకున్నాయి సంచి ఇంకోటి.
ఒక్క బాగురా.
రెండు
అనుకున్నదొక్కటి అయినదొక్కటే బులుబులు పిట్ట.
ఆపరా పైన. ఏంటి పిట్ట?
నాకు తీసుకో, నీ మూతిలో వేసుకో.
చూసారు కదా, రెండు బ్యాగులు అయితే కవర్ అయినాయి.
చూసారు కదా వీడియో. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.